తెలివిగలిగిన చేప నీటికి ఎదురీతూ ఉంటుంది తెలివితేటలు లేని చేపలు బురదలో ఉంటాయి అవి నీటికి ఎదురు ఈదవు నీటికి ఎదురీదే చేప ఏది అంటే తెలివి చేప తెలివి చేప ఎప్పుడు నీటికి ఎదురుతూ ఈతూ ఈ ఎంత నీరు పైనుంచి వడిగా వచ్చినా ఆ వడిగా వచ్చే నీరుని ఎదురుతూ ఉంటుంది ఈరుతూ ఉంటుంది చివరికి ఎదురీది పైకెక్కి వెళ్ళిపోతుంది తెలివి వారు ఎదురీతారు దేవుడు ఎనుక్కబడిన ప్రజలు శ్రమలకు ఎదురీదుతూ ఉంటారు ఎందుకంటే దేవుడు తోడుగున్నాడు నీ జ్ఞానము అక్కడ పనిచేయదు అప్పుడు దేవుని జ్ఞానమే నీ అందుం పనిచేస్తది దేవుని జ్ఞానం చేత నువ్వు నడిపింపడతావు దేవుడే నీ యందుండి జయం కలగజేస్తాడు యుద్ధము నీది కాదు నీ అందున్న దేవుందే జయం నీది కాదు నీ అందున్న దేవుందే అయితే మనం అనుకుంటాము మన చుట్టుపక్కల ఉన్నవారు అనుకుంటారు వారు జయం పొంది ఉన్నారు మనంగా జయం పొందింది మనతో ఉన్న దేవుడే జయము పొంది ఉన్నాడు ఆయన మనకు జయాన్ని తీసుకొచ్చాడు ఈ జీవన పోరాటం మనము పూర్తి చేస్తాం విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి గెలుస్తాం మన కొరకు నీతి గిరిగటం సిద్ధంగా ఉంది అది మనం పొందుకుంటాం పరిశుద్ధ పౌలు తిమోర్తో చెప్తున్న మాట నేను మంచి పోరాటం పోరాడినాను నా కొరకు నీతి కిరీటం సిద్ధంగా ఉంది అయితే నా కొరకు మాత్రమే కాదు నాలాగా ఎవరైతే పోరాడుతారో నాలాగా ఎవరైతే పనిచేస్తారో నా ఎవరైతే దేవుని కొరకు ప్రాణాలని కూడా దేవుని కొరకు బలంగా పెడతారో వారి కొరకు కూడా నీతి కిరీటం సిద్ధంగా ఉంది అనగా మన కొరకు పౌలు వలె పని చేయడానికి పౌలు వలె శ్రమలు పడడానికి మనం సిద్ధంగా ఉంటే గనక మన కొరకు నీతి కిరీటం సిద్ధంగా ఉంది